అందరికీ నమస్కారము. మనసిచ్చాను డెబ్బయో భాగము. ఆ పిలుపుకి అతని వైపు గుర్రుగా చూసింది. ఏంటలా చూస్తున్నావు? నేను నీ ఫ్రెండ్, లవర్, బెస్ట్ ఫ్రెండ్ని. అంటే నీకు కూడా లవ్ అని ఆపేశాడు ఆమె చూపుకి. అదేలే ఫ్రెండ్ని అయితే అదే నీ దగ్గర ఉన్న వీడియో డిలీట్ చేయొచ్చు కదా. ఆ ఆశ ప్లీజ్, అది మా అమ్మకి తెలిస్తే. ఆ తెలిస్తే అని పెద్దగా నవ్వింది. ఇది జోక్ కాదు, ఇదేం చిన్న విషయం కాదు, ప్లీజ్ అని బతిమలాడతాను అనుకున్నావా అన్నాడు. అతని మాటలకి కళ్ళు చిన్నవి చేసి అతని వైపు చూసింది. నీ ప్లాన్ ఏంటో నాకు తెలుసు. ఆ వీడియో అడ్డు పెట్టుకొని నన్ను ఆడుకోవాలి అనుకుంటున్నావు. కానీ నేను ఆ ఆ ఛాన్స్ నీకు ఇవ్వను. నువ్వు ఛాన్స్ ఇచ్చేదేముంది, నేనే తీసుకుంటాను. సరే, నీకు వన్ మంత్ టైం ఇస్తున్నాను, ఈలోపు ట్రై చెయ్యి, నేను కూడా ట్రై చేస్తాను అంటున్న అతని మాట తీరుకి చూపుల తేడాకి ఆమెకి కంగారుగా అనిపించింది. ఏ ఏం చేస్తావ్ అంది టెన్షన్గా. హాహా అని చూడబోయ్ ఏం చేస్తానో అని విలన్లా నవ్వాడు. ఇలా నవ్వి నన్ను భయపెట్టలేవు. హా భయపెట్టలేను, ఇంకేదైనా చేయగలను. ఇంకేదైనా అంటే అని భయంగా అడిగింది. అంటే అంటే అని ముందుకు నడిచాడు ఆర్య. అతని అడుగులు ముందుకు పడుతూ ఉంటే ఆమె భయంగా వెనక్కి జరిగింది. ఆమె కళ్ళల్లో కంగారికి అతని పెదవులపై సాడిస్టిక్ స్మైల్. ఏ ఏ ఏ ఏంటి ముందుకొచ్చేస్తున్నావు? ఏం లేదు, ఎందుకో నిన్ను చూస్తూ ఉంటే భయమేస్తుంది అని చెప్పాలనుకుంది. కానీ అలా చెప్తే అతను ఇంకా ఎక్కువ చేస్తాడని సైలెంట్ అయిపోయింది. ఏంటి భయమేస్తుందా? ఇప్పటి వరకు ఓ లొడలొడ వాగేశావు. అండ్ నిన్న కూడా ఏదో పొడి చేస్తాను కుమ్మేస్తాను అని వార్నింగ్లు ఇచ్చావు, ఇప్పుడేంటి భయపడుతున్నావు అని అల్లరిగా నవ్వాడు ఆర్య. తన భయాన్ని లోపల దాచేస్తూ నేనేం భయపడటం లేదు అంది తన కంగారుని దాచుకుంటూ. తెలుస్తుంది తెలుస్తుంది, నువ్వు భయపడుతున్నావో భయపెడుతున్నావో అని తన చూపుడు వేలుని ఆమె మొహంకి దగ్గరగా తీసుకురాగానే వెనక్కి సర్దుకుంది ధృతి. ఆర్య చిన్నగా నవ్వేసి ఆమె నుండి దూరం జరిగాడు. అంత దగ్గరగా వచ్చి దూరం జరిగిన అతన్ని అయోమయంగా చూసింది. వెనక్కి తిరిగిన అతన్ని ధృతి చూస్తుంది అని అతనికి తెలుసు. మీ ఫ్రెండ్ గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు అంటున్న అతని మాటలకి ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. నిజమే అని ఆమె వైపులా తిరిగి, తనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, సిద్ధు చాలా మంచివాడు అండ్ వాళ్ళిద్దరినీ చూసుకోవటానికి మేం ఉన్నాం, మీరు ఉన్నారనే కదా అసలు నా ప్రాబ్లం అంది మొహం ఏదోలా పెట్టుకొని. అది అతనికి వినిపించగానే ఆమె వైపు వియర్ట్గా చూశాడు. నందు అమాయకురాలు, దానికి లోకం పోకడ తెలీదు, ఎవరిని అయినా ఈజీగా నమ్మేస్తుంది.
అని చెప్పను. తను నమ్మిన వాళ్ళు ఏదైనా తేడా అని తెలిస్తే కష్టం అని మాత్రం నాకు తెలుసు. అందుకే ఇంత భయం వేస్తుంది నాకు. సిద్ధు నాకు నచ్చాడు, కానీ మీరు చాలా డబ్బులున్న వాళ్ళు కదా, అందుకే భయం వేస్తుంది. వాట్? మమ్మల్ని చూసి భయపడటం ఏంటి? ఏంటో నీకు చెప్పాలా? అయినా ఎన్ని చూడటం లేదు ఈ మధ్య జరిగేవి. ఏం చూస్తున్నావు? అదే డబ్బున్న వాళ్ళు తమకు నచ్చిన అమ్మాయిలను లొంగదీసుకోవటం, పెళ్లి చేసుకోవటం, మరుసటి రోజుకి మొహం చాటేయటం, ఏదైనా తేడా వస్తే అధికారులకు డబ్బు ఎరవేయడం, మత్తుగా తాగి తూలుతూ ఆ మైకంలో యాక్సిడెంట్లు చేసేయటం, ఆ తప్పులు కప్పిపుచ్చుకోవటానికి ఆశ్రమాలకి డొనేషన్లు ఇవ్వటం. అంతేకాని వాళ్ళు కోల్పోయిన వాటిని తిరిగి ఇవ్వగలరా? ఇవ్వలేరు. ఇవ్వలేక అనాథలని చేసి వదిలేస్తారు అని ఎమోషనల్ అయ్యింది ధృతి. తనేం చెప్తుందో అర్థం కాని అతనికి ఆమె కన్నీరు చూడగానే జాలిగా అనిపించింది. ఓయ్, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకో కందుకు నీకు చెప్పాలా? నేను చెప్పను. కళ్ళు తుడుచుకుంది. ఆమె భుజంపై ఉన్న చున్నీ తన చేతుల్లోకి తీసుకుని తన కన్నీటిని ఆ కళ్లతో పాటు ముక్కు కూడా తుడుచుకుంది. ఆర్య ఏ ఏ ఏంటిది అని చున్నీ తీసి అతని మొహాన కొట్టింది. ఇప్పుడు నువ్వు చెప్పేది విని ఏడుపు వచ్చింది. కర్చీఫ్ మర్చిపోయాను అందుకే అని ముక్కు ఎగబీల్చుకున్నాడు ఆర్య అని వెర్రిమొఖం వేసుకొని అతని వైపు చూసింది. చున్నీ ఉండజుట్టుకొని మళ్లీ మొహం తుడుచుకుంటున్న అతని వైపు చిరాగ్గా చూస్తూనే, నీ చున్నీ ఎక్కడికి పోదులే, ఇదిగో తీసుకో అని మరొకసారి ముక్కు తుడుచుకొని మొహం మీదికి విసిరేశాడు. అతను విసిరిన చున్నీని విసుగ్గా పక్కకు నెట్టేసి, ఏంటిది నువ్వు చేసిన పని? నీ ముక్కు తుడుచుకున్న చున్నీ నువ్వే తీసుకో అని తిరిగి ఆర్య మొహంపై వేసింది. అరే, నీ చున్నీ నీకే ఇచ్చేస్తున్నా కదా, నీ చున్నీ నేనేం చేసుకోను అని అడిగాడు ఆర్య. ఏం చేసుకోవాలా? దరిద్రంగా నీ మొహం అంతా తుడుచుకొని నా మొహాన వేస్తావా? ఆ చున్నీని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళి అంతకన్నా నీట్గా వాష్ చేసి నా చున్నీ నాకు భద్రంగా ఐరన్ చేసి తీసుకొచ్చి అందివ్వు, లేకపోతే నిన్ను నేను చంపేస్తాను అని గట్టిగా అరిచి చెప్పింది ధృతి. ఏంటి, నేను నీ చున్నీ ఉతకాలా? ఆ దాన్ని ఖరాబ్ చేసింది నువ్వే కదా మరి, నువ్వు తప్ప ఇంకెవరు ఉతుకుతారు అని కళ్ళురుమి చూసింది ధృతి. హలో, ఇలాంటి పనులన్నీ మన వల్ల కాదు, తీసుకొని చున్నీ అని మెల్ల మళ్ళీ ఆమె పైకి విసిరేశాడు. నీ ముక్కు మూతి తుడుచుకొని మొత్తం దరిద్రం చేసి దాన్ని నా మీదకి విసురుతావా అని చున్నీని గట్టిగా ఉండజుట్టి అతని చేతుల్లో పెట్టి, నేను సీరియస్గా చెప్తున్నాను, నువ్వు కనుక నాకు చున్నీ ఉతుక్కొని నీట్గా ఐరన్ చేసి నా చున్నీ నాకు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఈ సెల్ ఫోన్లో ఉన్న వీడియో మీ అమ్మ ముందు పెడతాను. నీకు తెలుసు కదా ఈ వీడియో చూస్తే ఏమవుతుందో. అసలే మీ అమ్మకి ఫైటింగ్లు గట్రా అంటే అస్సలు ఇష్టం ఉండదు. నువ్వు ఇప్పుడు ఫైటింగ్ చేశావు అన్న వీడియో ఆమె ముందు పెడితే ఖచ్చితంగా నీ బుర్ర రామకీర్తన పాడిస్తుంది. అందుకే నేను చెప్పేది చెయ్యాలి అని గట్టిగా చెప్పింది ధృతి. ఆ పని మాత్రం చెయ్యొద్దు, నేను ఖచ్చితంగా తీసుకొనొస్తాను, ఓకేనా? ప్రస్తుతానికి ముందు ఇక్కడ నుండి వెళ్దాం పదా అని తన విసుగును ఆపుకుంటూ అన్నాడు ఆర్య. గుడ్, ఇలా చెప్పిన మాట వింటే చాలా సేవ్ అవుతావు. అప్పుడు నా చేతిలో ఉన్న వీడియో ఎప్పటికీ బయటకు రాదు.
అలా కాదు అని వేషాలు వేయాలని చూస్తే అనవసరంగా చిక్కుల్లో పడతావు. ఏంటి అర్థమైందా? పద అని బైక్కి తిప్పింది. ఏంటి బైక్ కూడా తమరు డ్రైవ్ చేస్తారా అని వెటకారంగా అడిగాడు ఆర్య. ఇదిగో ఇవే తగ్గించుకుంటే చాలా మంచిది, వచ్చి బైక్ స్టార్ట్ చేయి అని పళ్ళు ఉరుముతూ అంది ధృతి. రావే చెప్తా, ఒక్కసారి ఇదే నా చేతికి చిక్కాలి, అప్పుడు చుక్కలు చూపించాలని విసుక్కుంటూ బైక్ స్టార్ట్ చేశాడు. ధృతి వెనకాల కూర్చోగానే యూనివర్సిటీ దగ్గరికి తీసుకువెళ్లాడు. అప్పటికే సిద్ధు నందు వచ్చి ఉన్నారు. నందుని చూడగానే హ్యాపీగా నందు దగ్గరికి నడిచి తనని హగ్ చేసుకుంది. ఏమైంది అని అడిగింది ధృతి నందుని. ఆంటీ కూడా ఒప్పుకున్నారు అని హ్యాపీగా చెప్పింది. అయితే పెళ్ళెప్పుడు అని అడిగింది. దానికి ఇంకా టైం ఉంది కదా, ముందు చదువు అయిపోవాలి, సిద్ధు సెట్ అవ్వాలి అనగానే ఎక్కువ టైం తీసుకోకే, నాకు టెన్షన్గా ఉంటుంది అని అంది ధృతి. ధృతి చెయ్యి పట్టుకొని అలాంటిదేమీ ఉండదు, నువ్వేం టెన్షన్ పడకు అని నమ్మకాన్ని ఇచ్చింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే ఆర్య సిద్ధు దగ్గరికి నడిచి ఏంట్రా అంతా ఓకేనా అని అడిగాడు. ఎస్రా డబల్ ఓకే అన్నాడు సిద్ధు. వాళ్ళ నలుగురు మొహంలో ఆనందం స్పష్టంగా కనిపిస్తుంది. ఛీ, ఇది జీవితం, ఇప్పుడు ఈ చున్నీ నేను ఉతకాలా, ఈ పొట్టిదాన్ని జడించాలి, ముందు నేను ఫైట్ చేసింది ఇది చూడాలా, అయినా ఆ రోజు అది అక్కడి నుండి వెళ్ళిపోయాకే కదా వాళ్ళని ఇరగదీశాను అని ఆ రోజు గుర్తు చేసుకోసాగాడు. ధృతిని చూసిన తర్వాత ఆమె ఎక్కడ కనిపించకపోవటంతో మొదటిసారి తనను చూసిన గుడి దగ్గరకు వచ్చాడు. గుడి లోపల బయట అంతా చూసి నేను ఇక్కడ వెతకటం కరెక్టేనా, తను మళ్ళీ ఇక్కడికి వస్తుందా అని కార్ దగ్గర అటు ఇటు తిరుగుతూ కార్ టైర్ వైపు చూడగానే ఆ రోజు ధృతి ఎలా చేసిందో ఆమె మాటలు గుర్తుకు రాగానే అతని పెదవులు అప్రమత్తంగా విచ్చుకున్నాయి. క్రేజీ గర్ల్ ఎక్కడ ఉందో. రే ఆర్య, ఎప్పుడైనా అనుకున్నావా ఇలా ఒక అమ్మాయి కోసం ఇలా అని నవ్వుకొని మరోసారి చుట్టూ చూశాడు. కాస్త దూరంలో ఏదో గొడవ జరుగుతూ కనిపించింది. నలుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉంది. ఆర్య కాస్త ముందుకు నడిచాడు. అక్కడ ఉన్న అమ్మాయి ఎవరో అతను గుర్తుపట్టగానే ఆ అమ్మాయి ఎదురుగా ఉన్న వాడిని ఒకటి పీకి అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోయింది. వావ్, డేర్ అండ్ డాషింగ్ కూడాను నా మేడం గారు అని నవ్వుకొని ఆ గ్యాంగ్ దగ్గరికి నడిచాడు. అప్పటికి ధృతిని ఫాలో అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళని పిలిచాడు. ఆర్య పిలుపులకి ముందుకు వెళుతున్న వాళ్ళు కూడా వెనక్కి తిరిగారు. అప్పటిదాకా గుడి చుట్టూ పక్కల చూసిన సిద్ధు అక్కడికి వచ్చి ఆర్యని పట్టుకొని, ఏంట్రా ఇది, ఎందుకు వీళ్లతో గొడవ, అవసరమా అని అతన్ని పక్కకి తీసుకొని రావాలి అనుకున్నాడు. కానీ రే నువ్వు ఉండ్రా, ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నారా వీళ్ళు, అందులోనూ ఆ అమ్మాయిని అనగాని, ఏంటి ఆ అమ్మాయి కనిపించిందా? ఎస్, మరి సైలెంట్ గా ఉన్నావేంట్రా, తను వెళ్ళిపోయింది, ముందు వీళ్ళ సంగతి చూడని అని తన షర్ట్ స్లీవ్స్ పైకి లాక్కుంటూ వాళ్ళ వైపు చూశాడు. రే ఇదంతా వద్దురా, అమ్మకు తెలిస్తే అంతే ఇంకా అంటున్న సిద్ధు మాటలు విన్నది ధృతి. కానీ సిద్ధు ఆపోజిట్ ఉండటంతో అతని ఫేస్ కనిపించలేదు ఆమెకి. ఆర్యని చూడగానే ఇతనేంటి ఇక్కడున్నాడు అని అతన్నే చూసింది. అప్పటికే అతని ఎదురుగా ఉన్న వాళ్ళని వాయించేస్తూ కనిపించాడు. కానీ.